సోషో ఎకనామిక్ బుక్ లో మీరు చెప్పిర్రు మీరు చదువుకోకుండా మీరు పెడితే నేను దీని మీరు చూడండి ఐదు శాతం కాంట్రిబ్యూషన్ ఇవాళ తెలంగాణ నుంచి ఉందని మీ సోషల్ ఎకనామిక్ బుక్ లో మీరే పెట్టిరని చెప్పి తెలియజేస్తూ ఇది చూపిస్తా ఉన్నానని తెలియజేస్తూ మరియు మీరు ఇంత అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కానీ అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిమిషం మా శ్రీధర అన్న గారు ఇప్పుడు వచ్చింది కాబట్టి శ్రీధరన్న అన్న గారు కూడా అద్భుతంగా ఫస్ట్ నుంచి నాకు మంచిగా సహకరించింది కాబట్టి మా శ్రీధర్ అన్నకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ ఈ అవకాశం ఇచ్చినందుకు కానీ అధ్యక్ష అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంటరప్ట్ చేయకుండా మీరు కూడా ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు కానీ నేను మాట్లాడినప్పుడు అధ్యక్ష కౌశిక్ రెడ్డి ఒక్కరు మాట్లాడితేనే సీతక్క రెండు సార్లు లేస్తుంది ఆదిసీన ఒకసారి లేస్తాడు ఐలైన్ ఒకసారి లేస్తాడు ఎందుకు అధ్యక్ష అని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు అధ్యక్ష ఆయన ఎట్లా పడితే అట్లా అంటే ఎవరు ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటారు కాబట్టి మేము మంత్రులుగా కానీ ఇక్కడి నుంచి కానీ తప్పకుండా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష ఈరోజు లైఫ్ స్టైల్ గురించి మాట్లాడినప్పుడు వైఎస్ఆర్ గారి భవన్లో అన్నారు అది గవర్నమెంట్ భవన్ నేను నా కోసం కట్టుకోలే గవర్నమెంట్ ఒక దళిత బిడ్డగా డిప్యూటీ సీఎం గారికి మరి కేసీఆర్ గారు కట్టినటువంటి ఆ భవనం ఇచ్చారు వైఎస్ఆర్ గారు కట్టినటువంటి భవనం నాకు ఇవ్వడం జరిగింది అది మినిస్టర్ కోటర్స్ లాగా వచ్చింది అంతే తప్ప నా కోసం నేను ఆర్భాటం కోసం కట్టించుకున్నది కాదు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు అది అదే ఐదు ఎకరాలు ఉన్నది కూడా అని నేను అనుకోవడం లేదు అది క్వార్టర్స్ ఇచ్చారు అందులో మేము ఉన్నాం అధ్యక్ష అంతే తప్ప అది నా సొంతం కాదు ఏదో దాన్ని ఇంకా ఒకసారి వచ్చి దయచేసి కౌశిక్ రెడ్డి గారు రావాలి ఆ క్వార్టర్స్కు అలా సీతక్క ఏమన్నా ఏమన్నా వేరే డబ్బులు పెట్టించి ఏమన్నా చేసిందా అని ఒక్కసారి చూడాలి అది మా స్థాయికి అధ్యక్ష అది మా స్థాయికి చాలా చాలా పెద్దది అధ్యక్ష అది మా మేము ఉండేది ఇవాళ నా కొడుకు కూడా అన్న ఉంటాడు మేము మా స్థాయికి చాలా పెద్దది అది కానీ నా లైఫ్ స్టైల్ అయినప్పుడు నా బ్యాక్గ్రౌండ్ నా జీవన విధానం నీ జీవన విధానం నువ్వు వచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ నువ్వు ఉన్నాయని నేను మాట్లాడినా కానీ వాళ్ళు ఆయన సభను తప్పుదో పట్టించేలాగా మాట్లాడినా అధ్యక్ష అదే విధంగా ఆత్మహత్యలలో కూడా మీ రాష్ట్ర మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశంలో నెంబర్ టూ నెంబర్ త్రీగా ఈ రైతాంగము పోయినటువంటి పరిస్థితి అదే విధంగా మిల్లుల పోతే కోత లేకుండా రైతులు ధాన్యం అమ్ముకోలేనటువంటి పరిస్థితి గోర్ల గోల్మాలు చేపలల్లో గోల్మాలు ఇవన్నీ అవే విషయాలు మాట్లాడడం జరిగింది కాబట్టి మళ్ళీ ఒకసారి నేను అడుగు అంటున్న అధ్యక్ష వైఎస్ఆర్ గారి భవనం ఇచ్చింది అది గవర్నమెంట్ క్వార్టర్స్గానే నాకు వచ్చింది తప్ప వేరే కాదు నేను టీఆర్ఎస్ నాయకులు అందరినీ కూడా ఆ భవనంలోకి ఆహ్వానిస్తున్న అధ్యక్ష భోజనానికి కూడా ఒకసారి రండి మే నాయకుడు ఉన్నప్పుడు పెట్టిండో లేదని మేము పెడతాం మేమేమన్నా ఏమన్నా గవర్నమెంట్ సొమ్ముతోటి నేను అలా పోయిన తర్వాత ఏమన్నా అదనంగా ఉంటే అది నేను తప్పకుండా నా లైఫ్ స్టైల్ ఏదో మారిందని నేను అనుకుంటా భావిస్తా ఉన్నా వైఎస్ఆర్ గారి భవనంలో ఉంటున్నా డైవర్ట్ చేయొద్దని కోరుతా ఉన్నా అధ్యక్ష కౌశిక్ రెడ్డి యువ శాసన సభ్యుడు అధ్యక్ష రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర మంత్రులకు సంబంధించిన అంశం విషయంలో ఇదేదో మేమే కొత్తగా రాష్ట్రాన్ని క్రియేట్ చేసి లేకుంటే వారికి ఉన్న ప్రోటోకాల్ ప్రివిలేజ్ క్రియేట్ చేసింది కాదు అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు ఇక్కడ హరీష్ రావు గారు గత ప్రభుత్వంలో ఉన్నారు వారు కూడా మంత్రి క్వార్టర్లోనే ఉంటుండే అధ్యక్ష అదేవిధంగా సీతక్క గారు కూడా ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ క్వార్టర్లో ఉన్నారు దాన్ని కూడా రాజకీయం చేయడం అధ్యక్ష ఇక్కడ పోతా ఉంది అధ్యక్ష ఇది ఏంది అధ్యక్ష ఇదా వారు నేర్పించేది అధ్యక్ష వారు ఏంది అధ్యక్ష మా హరీష్ రావు గారు ఆ విధంగా నేర్పిస్తా నేర్పిస్తా ఉన్నారా ఏందో చెప్పండి అధ్యక్ష ఏంది అధ్యక్ష ఇది ఇదే ప్రభుత్వ పరంగా మేము కూడా ప్రభుత్వ క్వార్టర్లో ఉంటాము వారు కూడా ప్రభుత్వ క్వార్టర్లో ఉంటారు ప్రభుత్వం ఇచ్చిన వసతికి సంబంధించిన అంశం విషయంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా కౌశిక్ రెడ్డి ఉంటాడు అధ్యక్ష ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా కౌశిక్ రెడ్డి ఉంటాడు మేము అంటాం అధ్యక్ష ప్రభుత్వం ఇచ్చింది ప్రభుత్వానికి సంబంధించిన అది ఈరోజు ఈక్వల్లీ ఉంటుంది ప్రభు ప్రభుత్వం ఇచ్చిన క్యాంప్ ఆఫీస్ అక్కడ ఎమ్మెల్యే క్వంప్ ఆ రోజు వైఎస్ఆర్ గట్టు ఉండొచ్చు ఇంకో కేసీఆర్ కట్టి ఉండొచ్చు ఏ ఏ ఏ యువకుడు మర్యాదగా మాట్లాడాలా సీతక్క వారికి సంబంధించి మరి వారు ఒక ఆదివాసి సంబంధించి వారి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల తరఫున వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అధ్యక్ష వారిని ఆ విధంగా మాట్లాడటం అయితే అధ్యక్ష నో వీ హావ్ టు కీప్ అవర్ రికార్డ్ స్టేట్ అధ్యక్ష దట్ ఈస్ నాట్ ఫేర్ ఆనరబల్ మెంబర్ శుడ్ గివ్ ద ఎక్స్ప్లెనేషన్ ఎలమెంట్